గణతంత్ర దినోత్సవ వేడుకలు రాయదుర్గం పట్టణంలోని పోలీస్ స్టేషన్, కోర్టు, తహసీల్దార్ కార్యాలయాలతో పాటు పట్టణంలోని వివిధ కార్యాలయాల్లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పోలీస్ స్టేషన్లో అర్బన్ సిఐ శ్రీనివాసులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. కోర్టులో జూనియర్ సివిల్ జడ్జి రమ్య త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. భారత రాజ్యాంగం ప్రసాదించిన ప్రజల ప్రాథమిక హక్కులను పరిరక్షిస్తూనే ప్రాథమిక విధులను కూడా సక్రమంగా నిర్వహించాలని వారు పిలుపునిచ్చారు.
Seventy five Republic Day लिए फ्लैग मार्चिंग के लिए हाजिर है।
पुलिस पार्टी राष्ट्रीय सैल्यूट सैल्यूट। जातीय गीत शुरू करो, शुरू कर।
भारत माता के, महात्मा गांधी जी के, जवाहरलाल नेहरू जी के, अंबेडकर जी के, सुभाष चंद्र बोस के। राष्ट्रीय सैल्यूट सैल्यूट। जातीय गीत शुरू कर। जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे गाहे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा, जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे। बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, भारत माता के, महात्मा गांधी जी के, सुभाष चंद्र बोस के, जवाहरलाल नेहरू के, अंबेडकर जी के।
వస్తారు కదా న్యాయంగా వచ్చి సపోర్ట్. ఓ ఏం కనిపిస్తుంది ఇది వీడియో?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.